తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులకు, అసంఘటిత కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్డర్ పాస్ చేసిన రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని, వెంటనే కోర్టు ఆర్డర్ ప్రకారం మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాలు పెంచాలని, నాలుగు నెలల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కాడారి సునీల్, మధ్యాహ్నం భోజనం వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి పూసల రమేష్ హాజరై మాట్లాడారు.
కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం కార్మికులకు కనీస వేతనాల జీవో అమలు చేయడానికి కనీస చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో కనీస వేతనాలు అమలు చేసేటువంటి విధంగా జీవో పాస్ చేస్తారని చెప్పేసి కొండంత ఆశతోటి ఇలా కార్మికులు ఉంటే కనీసం వాళ్ళ జీవోను కూడా అమలు చేసి మరి అమెండ్మెంట్ చేసి గెజిట్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోవడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని చెప్పేసి కూడా ఏఐటీసీ మరి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ మొత్తం మరి ముప్పై మూడు జిల్లాలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి నాలుగు నెలల నుంచి ఇప్పటికీ పెండింగ్ లో బిల్లులున్నాయి. అదేవిధంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకు సర్క్యులర్ పంపించింది, జీవోలు జారీ చేసి వెంటనే కనీస వేతనాలు అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మరి ఆ జీవో కోర్టు ఆర్డర్ పంపించినా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏమాత్రం స్పందించకుండా సుప్రీంకోర్టు తీర్పును కూడా పక్కన పెట్టి వాళ్ళు తూతు మంత్రంగా మూడు వేలు ఇచ్చి చేతులు దులుపుకోవడం, ఆ మూడు వేలు కూడా ధర్నాలు జరిగితే గానీ, పోరాటాలు జరిగితే గానీ, సమ్మెలు జరిగితే గానీ ఇచ్చాలి ఇవ్వలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని చెప్పేసి కూడా ఏఐటీసీ భావిస్తూ పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని, ఈ రాష్ట్రంలో సమాన పనికి సమాన వేతనం మధ్యాహ్న భోజన కార్మికులకు వెంటనే చెల్లించాలనేటువంటి ఒక డిమాండ్ తోటి ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇలా మొత్తం ముప్పై మూడు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కూడా ధర్నా నిర్వహించి మరి DO గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి భవిష్యత్ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేపట్టడానికి ఏఐటీసీ సన్నద్ధం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏఐటీసీ తరఫున హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.